ఆధునిక యుద్ధ చరిత్రలోనే అతిపెద్ద సర్జికల్ స్ట్రైక్. ఆధునిక యుద్ధ చరిత్రలోనే అతిపెద్ద సర్జికల్ స్ట్రైక్ అనమాట. ఏంటంటే రష్యాకు తీరని అవమానం మిగిల్చిన ఉక్రెయిన్ డ్రోన్ దాడులు అనమాట. రష్యాకు తీరని అవమానం మిగిల్చిన ఉక్రెయిన్ డ్రోన్ దాడులు అనమాట. రష్యన్ విమానాన్ని డ్రోన్ ద్వారా కాల్చేసింది చాలా వరకు. దాని గురించి చూద్దాం. 3 టైమ్ జోన్ పరిధిలో దాడులు చేసింది అనమాట ఉక్రెయిన్. 41 బాంబర్లు నిఘా విమానాన్ని ధ్వంసం చేసింది ఉక్రెయిన్. మూడో వంతు ఫ్లీట్ను నష్టపోయింది అనమాట రష్యా. దీని వంతు నష్టం విలువ దాదాపుగా 60,000 కోట్ల పైచిలుకే ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఒక్కోటి 42,000 రూపాయలు చేసే 117 డ్రోన్లతోటి ఈ కారు చౌకగా పని పూర్తి చేసింది అనమాట. 42,000 రూపాయలు ఖరీదు చేసే 117 డ్రోన్లు ఉపయోగించి సర్జికల్ స్ట్రైక్ చేసింది అనమాట ఉక్రెయిన్. రష్యాకి చాలా దెబ్బతీసింది. ఎక్కడెక్కడ దాడులు జరిగాయి, ఎలాగ ట్రక్కులను తరలించింది, అలాంటివి చూద్దాం. రష్యా ఎయిర్ బేస్లపై దాడుల్లో ఉక్రెయిన్ వాడిన ఈ FVP అంటే ఫస్ట్ అర్బన్ ఫ్యూ రకం డ్రోన్లు కాలు చౌకగా దొరుకుతాయి అన్నమాట. పేలు పదార్థాన్ని బిగించి పంపగల ఒక్కో FV drone ఖరీదు కేవలం 42,000 మాత్రమే. అయితే గురి తప్పకుండా లక్ష్యాన్ని ఛేదించడం వీటికి వీటే సాటి. డ్రోన్కు అమర్చిన కెమెరా సాయంతో అక్కడ పరిసరాలను దాని ఆపరేటివ్ ప్రత్యేక కళ్ళద్దాల సాయంతో లైవ్లో చూడటమే కాక వీడియో కూడా తీయగలదు. ఈ డ్రోన్లు రిమోట్గా ఆపరేట్ చేయగలదు అనమాట. ఇది మనం రిమోట్గా ఆపరేట్ చేస్తూ ఈ డ్రోన్ ద్వారా యుద్ధ విమానాలు కూల్చేసింది. రష్యా పరిసరాల చిత్రీకరణ వంటి సైనికేతర పనులు ఈ డ్రోన్ విరిగా వాడుతుంటారు. వీటి రేంజ్ కొన్ని కిలోమీటర్లకి పరిమితం అనమాట. అందుకనే వీళ్ళు ట్రక్కుల్లో తరలించి డ్రోన్ని వీళ్ళు నాటో దేశాలు నిరంతరంగా ఆయుధాలతో సహా సర్వసామగ్రి సమకూరుస్తుంటే తప్ప యుద్ధరంగంలో కూడా గడవని పరిస్థితిలో ఉక్రెయిన్ ఉండేది. అవతల ఉన్నదేమో అపార సైనిక పాటవాళ్ళున్న మారుపేరైన రష్యా. అలాంటి అగ్రరాజ్యానికి చెందిన ఏకంగా 41 బాంబర్ విమానాలను ఏదో వీడియో గేమ్ ఆడుతున్నంతగా అవలోకగా దాని సొంత గడ్డ మీద, అంటే రష్యా సొంత గడ్డ మీద ధ్వంసం చేసిన తీరు ప్రపంచానికి పెను కలకలం సృష్టించింది అన్నమాట. అది కూడా ఒకచోట కాదు, రష్యా వ్యాప్తంగా ఏకంగా 3 టైమ్ జోన్లో ఏకంగా 6,000 కిలోమీటర్ పరిధిలో ఉన్న 5 వైమానిక స్థావరాలపై ఏకకాలంలో విజయవంతంగా దాడులు చేసి జరిపింది అనమాట. అంటే 5 వైమానిక స్థావరాలపై డ్రోన్ దాడులు చేసింది అనమాట ఉక్రెయిన్. ఆ దెబ్బకు రష్యా బాంబర్ శ్రేణి విమానాల మూడో వంతు నాశనం అయిపోయింది, తుడిచిపెట్టుకుపోయింది. అత్యంత సంక్లిష్టమైన ఇంతటి ఆపరేషన్ పూర్తి ఖచ్చితత్వంతో కేవలం డ్రోన్ సాయంతో కారు చౌకగా తన వైపు ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా పూర్తి చేసిన వైనం రక్షణ రంగ నిపుణుల్ని విస్మయపరిచింది. ఆధునిక ప్రపంచ యుద్ధ చరిత్రలోని అతిపెద్ద, అత్యంత సంక్లిష్టమైన సర్జికల్ స్ట్రైక్ ఇదేనని చెబుతున్నారు. అంతేకాక ఏ కోణం నుంచి చూసినా అత్యంత విజయవంతమైన దాడిగా కూడా ఇది నిలిచింది. రష్యా చరిత్రలో అతిపెద్ద నిఘా వైఫల్యంగా కూడా ఇదే చెబుతున్నారు. ఈ దాడులను తమ పాలిట పెరల్ హార్బర్ ఉదంతంతో రష్యా మీడియా అభివర్ణిస్తుంది. రెండో ప్రపంచ చివరిలో హవాయిలోని పెరల్ హార్బర్లపై జపాన్ మెరుపు దాడులు దిగి అమెరికా యుద్ధ నౌకను సముద్రంలో ముంచేసింది. ఆ ఉదంతం అమెరికా యుద్ధంలో లాగడానికి ప్రధానంగా జర్మనీ, జపాన్ తదితర ఆంగ్ల దేశాల ఓటమికి ప్రధాన కారణం. ఆపరేషన్ స్పైడర్ వెబ్ పేరిట ఉక్రెయిన్ జరిపిన డ్రోన్ దాడులు రష్యాను ఆ స్థాయిలో దెబ్బకొట్టాయని అక్కడ మీడియా వాపోతుంది. అది అక్షరాల నిజమేనని రక్షణ రంగ నిపుణులు కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ప్రపంచ దేశాలను ఆధునిక యుద్ధ వ్యూహంలో తక్షణం సమీక్షించవలసిన అవసరాన్ని ఇది మరోసారి గుర్తు చేస్తుందన్నమాట. సింపుల్ ప్లానింగ్, పూర్తి గోప్యత, పక్కా రిహార్సల్స్, ఆకస్మిక దాడులతోటి అమలుతో మెరుపు వేగంగా 100% లక్ష్యాన్ని సర్జికల్ స్ట్రైక్ల వంటి స్పెషల్ ఆపరేషన్స్ ఏ మేరకు సఫలమైందన్నది ప్రత్యేక వైద్య నిపుణులు అడ్మిరల్ చెప్తున్న గీటురాళ్ళ గురించి ఒకసారి చూద్దాం. మొత్తం ఆపరేషన్ ఉక్రెయిన్ చాలా వరకు పౌర మౌలిక సదుపాయాలను వాడుకుంది. ఇంతటి భారీ దాడులను ప్రణాళిక రచించి ఉక్రెయిన్ అందుకు సిద్ధం చేసిన డ్రోన్లను రష్యాలోకి తేలిగ్గా దొంగచాటుగా తరలించిన విశేషం. అనంతరం వాటిని ట్రక్కుల్లో చెక్క కంటైనర్లో పెట్టి ఎయిర్ బేస్లకి తరలించింది. అంటే ఈ డ్రోన్ను రష్యాలోకి తీసుకువెళ్ళారు. ఆ తర్వాత దాన్ని ఆ ట్రక్కుల్లో చెక్క కంటైనర్లను పెట్టి ఎయిర్ బేస్ దగ్గర తీసుకువెళ్ళమాట. ఒక్కొక్క కంటైనర్లో 36 డ్రోన్లు ఉంచారన్నమాట. వాటికి ప్రత్యేకంగా డిజైన్ చేశారు 36 డ్రోన్లని. దాడుల్లో ఎక్కడా ప్రత్యక్షంగా సిబ్బంది వినియోగించే అవకాశం లేకుండా పకడ్బందీగా ముందస్తులు ఏర్పాటు చేసుకున్నారు. ట్రక్కులను వైమానిక సమీపంలో తీసుకెళ్లారన్నమాట. అక్కడి నుంచి నిర్ధారిత సమయంలో కంటైనర్ పైకప్పును రిమోట్ ద్వారా తెరిచారు. ఆ వెంటనే వాటిలోని డ్రోన్లు పైకి ఎగిరి లక్ష్యాలపై దూసుకెళ్లాయి అన్నమాట. సరిగ్గా విమానాలపై పడి పేలిపోయాయి. కంటైనర్ నుంచి డ్రోన్లు పైకి ఎగురుతున్న దృశ్యాలతో కూడిన వీడియోలను రష్యా మీడియా విడుదల చేసింది. వాటిని అడ్డుకునేందుకు కొందరు సాయుధులు ట్రక్కులపైకి ఎక్కుతున్న దృశ్యాలు కూడా కొన్నిట్లో కనిపిస్తున్నాయి. రష్యాకి ఎంత నష్టం జరిగిందో చూస్తే 41 Tu-95, Tu-22M3 దీర్ఘశ్రేణి బాంబర్లు దాడుల్లో వాటి అత్యంత దండిగా నిలిచి A-50 నిఘా విమానాలపై కూడా డ్రోన్ల ద్వారా జరిగాయన్నమాట. వాటిలో 14 పూర్తిగా, మిగతా 27 చాలా వరకు ధ్వంసమైనట్లు చెప్తున్నారన్నమాట. 3.5 ఏళ్లుగా ఉక్రెయిన్పై క్షిపణి బాంబు దాడులకు రష్యా ప్రధానంగా ఉపయోగిస్తున్నది ఈ విమానాలనే. ఈ నష్టం విలువ దాదాపుగా 60,000 కోట్లు అంటున్నమాట. అంటే 41 Tu-95, Tu-22M3 దీర్ఘశ్రేణి బాంబర్లు, దానికి సపోర్ట్గా అత్యంత దండిగా నిలిచి A-50 నిఘా విమానాలపై డ్రోన్ దాడి అనమాట. వాటిలో 14 పూర్తిగా కాలిపోయి 27 పాక్షికంగా దెబ్బతిన్నాయన్నమాట.
ఇది 3 ఏళ్ల పైచిలుకు యుద్ధంలో అనూహ్యంగా ఆకస్మిక దాడితో రష్యాను ఉక్రెయిన్ తీవ్ర నష్టం కలిగించడం ఇది మొదటిసారే కావడం అనమాట. 2022 ఏప్రిల్లో రష్యా యుద్ధనౌక మోస్క్వాను నెప్ట్యూన్ యాంటీ షిప్ మిసైల్స్ తోటి ఉక్రెయిన్ నల్ల సముద్రంలో ముంచింది. రష్యా యుద్ధనౌకను 2022 ఏప్రిల్లో ముంచిందనమాట ఉక్రెయిన్. 2022 అక్టోబర్లో ఆక్రమిత క్రిమియా రష్యా భూభాగాన్ని కలిపే కీలక కెర్చ్ బ్రిడ్జిని కూడా బాంబులతో పేల్చేసింది. 2024 ఆగస్టులో ఉక్రెయిన్ సైన్యం తొలిసారిగా సరిహద్దు దాటి రష్యా భూభాగంలో మెరుపుదాడులు దిగి కురెక్స్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని తీవ్ర అవమానం కలిగిందనమాట రష్యాకి. ఇప్పుడు దీని గురించి వస్తే చూద్దాం. ఇంత భారీ ఆపరేషన్కు రష్యా గడ్డ మీద కూడా అవసరమైన మద్దతు లభించింది ఉక్రెయిన్కి. ఇందుకోసం ఉక్రెయిన్ రష్యాలో ఏకంగా ఆఫీస్ని తెరిచిందనమాట. అది కూడా రష్యా అంతర్గత భద్రతా విభాగం FSB కార్యాలయం పక్కనేనని జెలెన్స్కీ వెల్లడించిన విశేషం. ఏ ప్రాంతంలో అనేది మాత్రం చెప్పలేదు. మొత్తం ఆపరేషన్ ఉక్రెయిన్ సీక్రెట్ సర్వీస్ పక్కగా నిర్వహించిందన్నమాట. ఉక్రెయిన్ సీక్రెట్ సర్వీస్ మొత్తం ఆపరేషన్ దీన్ని జెలెన్స్కీ ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. దాడి వెనుక ఏడాదిన్నర ప్రణాళిక ఉన్నట్లు వెల్లడించారన్నమాట. రష్యా గడ్డ నుంచి ఎంతమంది ఇందుకు తోడ్పడ్డారు, వారందరి దాడులకు ముందే సురక్షితంగా తరలించాం, మా వైపు ప్రాణనష్టం లేకుండా రష్యాను చావుదెబ్బ తీసామన్నారు. రష్యాపై మరిన్ని దాడులు తప్పవన్నారన్నమాట జెలెన్స్కీ. డ్రోన్ ద్వారా అనంతరం రష్యా ప్రతీకార దాడుల్లో 12 మంది ఉక్రెయిన్ సైనికులు మృతి బాధ్యత వహిస్తూ ఉక్రెయిన్ దళాధిపతి కూడా రాజీనామా చేశారు. ఎక్కడెక్కడ దాడులు జరిగాయంటే ఒలెన్యూ అంటే బెలాయా ఈ సైబీరియా అనమాట. ఒలెన్యూ అనేది ముర్కాన్స్కీలో ఉంది, బెలాయా అనేది ఇర్కుట్స్క్ సైబీరియాలో ఉందన్నమాట. డాగిలి సెంట్రల్ రాజ్యం అనమాట. ఇవానోవా వీటిలో బెనెల్యా బెలాయ స్థావరం మధ్య దూరం ఏకంగా 6000 కిలోమీటర్లు. ఈ పరస్పరం 3 టైం జోన్లు కానీ విశేషం అనమాట. ఉక్రెయిన్ సరిహద్దు నుంచి బెలవియా ఏకంగా 4000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అమూరు, ఇవనోవా రాజ్యం తదితర ప్రాంతాల్లో డ్రోన్ దాడులు ప్రయత్నం జరిగాయని కూడా రష్యా ధృవీకరించిందనమాట. ఈ విధంగా రష్యాలోని రష్యా మీదకే డ్రోన్లు ఉపయోగించి 42,000 రూపాయలు ఖరీదు చేసే డ్రోన్లు ఉపయోగించి ఇలాంటి 117 డ్రోన్లు ఉపయోగించి దాదాపు 41 బాంబర్ యుద్ధ విమానాలు నాశనం చేసింది రష్యా. రష్యా తిరిగి నాశనం జరిగింది ఉక్రెయిన్ అనమాట. రష్యాకు నష్టం చాలా జరిగిందనమాట. ఇప్పుడు రష్యా మీదకి ఇది రష్యా సీక్రెట్గా సాధించిన, రష్యాపై ఉక్రెయిన్ సాధించిన విజయం కింద భావిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.